ఏడేళ్ల ఎడారి జీవితం సుఖాంతం. ఎట్టకేలకు సౌదీ నుంచి స్వగ్రామానికి మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రత్యేక చొరవని ఒడిలోకి వస్తాను తల్లి, నన్ను చల్లంగా దీవించు తల్లి అంటూ మాతృభూమిని తలుచుకుంటూ స్వయంగా గొంతెత్తి పాడిన పాటను సీఎం ప్రవాసీ ప్రజావాణి నోడల్ ఆఫీసర్ సీనియర్ ఐఏఎస్ అధికారిని దివ్య రాజన్కు అంకితం చేసిన గల్ఫ్ కార్మికుడు తాళ్లపల్లి ఈశ్వర్. హుస్నాబాద్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొప్పూరు గ్రామానికి చెందిన గీత కార్మికుడు తాళ్లపల్లి ఈశ్వర్ రెండు వేల పదిహేడులో సౌదీ అరేబియాకు వలస వెళ్లాడు. ఏడేళ్లుగా అక్కడ ఒక ఖర్జూర తోటలో చిక్కుకుపోయాడు. గల్ఫ్ కార్మికుడు ఈశ్వర్ దీనగాథకు మంత్రి పొన్నం ప్రభాకర్ చొరవతో ఎడారిలో అతను పడ్డ ఏడేళ్ల తపనకు తెరపడింది. సౌదీ అరేబియాలో తీయని ఖర్జూరాలను పండించిన తెలంగాణ వలసజీవి మాతృభూమికి రావడానికి ఉన్న అడ్డంకులు తొలగిపోయాయి. సౌదీ నుంచి హైదరాబాద్కు ఆదివారం చేరుకున్నారు.
అమ్మ నేనెట్లా అమ్మ నిన్నెట్ల చూస్తూనే పల్లె, వస్తామంటేనేమో ఏజెంటుగాడు, పోతానంటేనేమో లక్ష గట్టు మానే, ఉంటానేమో నువ్వు తల వంచి పని చెయ్యి మానే, వాడు పోతే లక్ష గట్టు మానే, వాడు తల వంచి పని చెయ్యి మానే. ఏడున్నవేనా పల్లె నువ్వు ఏడున్నవేనా తల్లి, ఎండిపోయిన రొట్టెలు నేను తినుకుంటా, నాసు గట్టిన ఇల్లు నేను దాగుకుంటా, కారండాడివిలో గొర్రె కాసుకుంటానమ్మా, నేను కాలమెల్లదిత్తి తల్లి, నేను కడుపు కట్టుకుంటి తల్లి, కాలమెల్లదిత్తి తల్లి, నేను కడుపు కట్టుకుంటి తల్లి. వచ్చే రోజులు కూడా ముందు వస్తున్నాయి నమ్మా, నీ ఒడిలోకి వస్తాను తల్లి, నన్ను సల్లంగా దీవించు తల్లి, నీ ఒడిలోకి వస్తాను తల్లి, నన్ను సల్లంగా దీవించు తల్లి.